నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శవాన. నేను బడికి పోతా విద్యా సదస్సులో ప్రధాన ఉపాధ్యాయులు మడితాటి నరసింహారెడ్డి. బడిలో వేసే అడుగు భవితకు వెలుగు, బడిలోనే పిల్లలకు భద్రత, బడిఈడు పిల్లలను బడుల్లో చేర్పించడమే లక్ష్యం, బడిలో వేసే అడుగే విద్యార్థుల భవితకు వెలుగు అవుతుందని ప్రధానోపాధ్యాయులు మడితాటి నరసింహారెడ్డి అన్నారు. సంబేపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం ఉదయం నేను బడికి పోతా విద్యా సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఆయన మాట్లాడుతూ బడిఈడు పిల్లలను బడిలో చేర్పించేందుకు జూన్ పదమూడవ తేదీ నుండి జూలై పన్నెండవ తేదీ వరకు ప్రభుత్వం నేను బడికి పోతా అనే కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరూ బడులలోనే ఉండాలని, బడి మానేసిన పిల్లలను తిరిగి బడుల్లో చేర్పించాలనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు. బడులలోనే విద్యార్థులకు భద్రత ఉంటుందనేది తల్లిదండ్రులు మరవరాదన్నారు. విద్యార్థులకు బంగారు భవిష్యత్తు వారు బాగా చదువుకోవడం ద్వారా మాత్రమే సమకూరుతుందన్నారు. ప్రభుత్వ బడుల్లో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు ఒక్కోసారి ప్రభుత్వం అన్ని రకాల మౌలిక సదుపాయాలను కల్పించడం జరిగిందన్నారు. నేడు ప్రభుత్వ బడులలో ఆధునిక భవనాలు, శుభ్రమైన మరుగుదొడ్లు, విశాలమైన మైదానంతో పాటు విద్యార్థులు బాగా చదువుకునేందుకు వీలుగా ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొని ఉందన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా తరగతి గదులలో డిజిటల్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. దాంతోపాటు స్టూడెంట్స్ కిట్ పేరుతో కొన్ని వేల రూపాయలు విలువ చేసే పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, బ్యాగు, బెల్టు, షూలను అందజేయడం జరుగుతూ ఉందన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
నువ్వు మీ వాళ్ళు టెన్త్ అయిపోయే లోపల నోరు పెద్దగా మాట్లాడతావు, ఎందుకంటే వస్తూ ఉంటారు కదా.
అలాగని కాదు సార్, తల్లిదండ్రులు చదువుకోకుండా ఇట్లా ప- ఇప్పుడు ఇప్పుడైనా పడే ఇబ్బంది మళ్ళీ వాళ్ళు పడకూడదని అను అనే ఆలోచనతో చెప్తున్నాను. మేము మేము చదువుకోకుండా ఇట్లా ఇబ్బంది పడుతున్నాం సార్, కష్టపడాల్సి వస్తుంది. అందుకని అది ప్రాబ్లం లేకుండా పిల్లలు బాగా చదువుకొని.
కవర్ చేయి.
కార్యక్రమాన్ని సంబేపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో సార్ హెడ్ మాస్టర్ నరసింహ సార్ ఆధ్వర్యంలో సమా సభ అధ్యక్షుడు నరసింహ సార్ గారికి, ఉపాధ్యాయుల సార్ గారికి, త- విద్యార్థుల తల్లిదండ్రులకు నా హృదయపూర్వక నమస్కారం. విద్యార్థులకు ఆశీస్సులు. హిందూ సాంప్రదాయబద్ధంగా భగవద్గీతలో శ్లోకం చెప్పారు. చదివే సంపద శాస్త్రాల వేదిక, గురువే దైవము, తల్లిదండ్రులు ప్రత్యక్ష దేవతలు.